వారోత్సవాలు ముగిశాయి. చివరి రోజైన ఆదివారం గాంధీ చౌక్ నుండి పాత బస్టాండ్ వరకు ఫైర్ స్టేషన్ అధికారులు అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఏప్రిల్ పద్నాలుగు నుండి ఇరవై వరకు జరిగిన ఈ వారోత్సవాల్లో భాగంగా పాఠశాలలు, ఆసుపత్రులు, అపార్ట్మెంట్లు, షాపింగ్ మాల్లో అగ్నిమాపక భద్రతపై అవగాహన కార్యక్రమాలు నిర్వహించినట్లు అధికారులు తెలిపారు. ప్రజల్లో అగ్ని ప్రమాదాల పట్ల అవగాహన పెంచడమే ఈ వారోత్సవాల ముఖ్య ఉద్దేశమని వారు పేర్కొన్నారు.